హాయ్ అండి. Hello, welcome back to Anvi collections. ఈసారి శారీస్ కాకుండా చక్కగా ఈ వర్షంలో వేడివేడిగా పిల్లలకి మంచూరియా చేసి పెడదాం అనుకున్నాము. మంచూరియా చేయాలంటే మనం కూడా యూట్యూబ్ చూడడమే. <laughs> ఇది ఫస్ట్ ఆర్ సెకండ్ టైం అనమాట చేయడం. సో ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ యూట్యూబ్లో చూసి నోట్ చేసుకొని, కొలతలేం లేదు, మన ఎస్టిమేషన్ ప్రకారం వేసేయడమే. అన్ని మసాలాస్, క్యాబేజ్, క్యారెట్, ఇలా మైదా పిండి, కార్న్ఫ్లోర్ ఇలా వేసి మిక్స్ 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 చేసేయండి. బాగా మిక్స్ చేసేసి తర్వాత ఏం చేయాలి, బాల్స్ చేయాలి. బాల్స్ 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 చేసేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసి తర్వాత డీప్ ఫ్రై, అంతే.
ఓరి దీని అసలు.
రేపు నుంచి హాలిడే. మస్తు హ్యాపీగా ఉన్నా, మస్తు హ్యాపీగా ఉన్నా. రేపటి నుంచి హాలిడే.
మా బుడ్డదాన్ని ఇగ్నోర్ చేయండి. త్రీ డేస్ హాలిడేస్ వచ్చేవరకు ఓవర్ ఎక్సైట్మెంట్ అనమాట, తట్టుకోలేకపోతున్నాం. మండే కూడా హాలిడే వచ్చింది బోనాల కోసం. So three days continuous holidays, వాళ్ళకి ఎంజాయ్మెంట్, మనకి ఫ్రస్ట్రేషన్. ఇక మన మంచూరియాకి వచ్చేస్తే రకరకాల సాసులు వేసేసి, vinegar, soya sauce, tomato sauce, ఆ సాస్ ఈ సాస్ వేసి, టిష్యూ కూడా వేస్తారా, వేయకండి, అది అలా పడిపోయింది, తీసేయండి. అలా మంచూరియా రెడీ అయిపోయాక టేస్ట్ చూసేయండి. గీతు గారు, మా మంచూరియా ఎలా ఉంది? సూపర్ అంటండి. నైనిక గారు, మా మంచూరియా ఎలా ఉంది? అలా అదో మిక్స్డ్ ఎక్స్ప్రెషన్స్ అన్నమాట. ఇక వర్ణి వర్ణిక గారి గురించి వస్తే ఇక ఎక్స్ప్రెషన్స్కి వర్ణించలేం. అండ్ ఫైనల్లీ it's me, మరీ ఫెయిల్ అవ్వలేదు కానీ it's okay, fifty percent pass.